అల్వాల్ మండల రెవెన్యూ కార్యాలయంలో పేద ప్రజలకు నలభై ఎనిమిది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను తహసీల్దార్ రాములు చేతుల మీదుగా అందజేసిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కార్పొరేటర్లు శాంతి శ్రీనివాసరెడ్డి, సబితా అనిల్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామన్న తులం బంగారం ఇంతవరకు ఇవ్వలేదని రేవంత్ రెడ్డి కలగజేసుకుని కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prithvi, R A Ramya Satyanarayana, B R S నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, మురళీగౌడ్, డోలి రమేష్, శ్రీనివాస్, ఢిల్లీ పరమేష్, సయ్యద్ మోసిన్, జావేద్, మహేష్ మరియు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you అక్క. నా బాగున్నారావే ఏమన్నారు? ఏం స్ట్రిక్ట్ ఉన్నది? Thank you అమ్మా, శుక్రియా. करते आपका दमा शुक्रिया. ఎక్కడ మీ అల్లుడు వాళ్ళు బిడ్డను ఎక్కడ ఇస్తున్నావు? పట్టుకో శాంతమ్మా. ఏమైంది? మాకు సెక్యూరిటీ మీరు ప్రాపర్ ఇవ్వండి అన్న. ఎక్కడమ్మా మీ అల్లుడు ఎక్కడ? ఎక్కడ మీ బిడ్డ? అమ్మా आपका दामाद कहाँ से? మీ అల్లుడు ఎక్కడ? ఏ జర ఆగా.
అన్న, ఇక్కడ మొత్తాన్ని అటు ఇటు జరపమని చెప్పి.
कहाँ रहते अम्मा? दामाद कहाँ पे? ఆమె కనిపించాలి.
వాళ్ళు ఎవరు కనిపిస్తారు వెనక తిరుగు.
మళ్ళీ పైల్వాన్లు అంటారు, మొత్తం ఇష్యూ ఇష్యూ. ముబారక్ చెక్లు అల్వాల్ ప్రాంతంలో ఇవ్వడం జరిగింది. సుమారు నలభై ఎనిమిది చెక్లు ఇక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా వాటిని తీసుకున్నారు. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిందో ఎలక్షన్స్ ముందు చెక్లతో పాటు తులం బంగారం ఇస్తా అని, వాటిని త్వరగా ఇవ్వాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. డెబ్బై నాలుగు వేల మంది మన మల్కాజ్గిరి ప్రాంతం నుంచి అప్లై చేసిన సందర్భం ఉంది. కాబట్టి అది కూడా తొందరగా ఇక్కడ ఇంతవరకు జంట నగరాల్లో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయలేదు. దాన్ని కూడా త్వరగా ముందుకు తీసుకురావాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అదేవిధంగా ఇవాళ యువ వికాసం సంబంధించి, అదేవిధంగా మా దగ్గర కబ్జాలకు గురవుతున్న ల్యాండ్ల గురించి కూడా దృష్టి సారించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాను. ఎందుకంటే ఒక సబ్ రిజిస్టర్ కార్యాలయం తీసుకురావాలంటే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ని లేకుండా చేసిండ్రు కొందరు గనులు. కాబట్టి వీటిని అన్నిటిపైన కూడా దృష్టి కేంద్రీకరించి నా అల్వాల్ మల్కాజ్గిరి సర్కిల్ అభివృద్ధికి చేయూతనివ్వాల్సిందిగా వారిని కోరుతున్నాను. Thank you.
ఆ, ఆ, ఇక్కడే ఉండు.
చేసిస్తాను సార్, ఇంట్రెస్ట్ ఉంది సార్కి కూడా, చాలా ఇంట్రెస్ట్ తోటి సార్ చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు.
ఏముంది మేడం?
నాకు ఇది చెప్పకపోతే అన్న ఇంట్రెస్ట్ ఉంటే నేను ఈడ రాకపోతుండే.
ఇప్పుడు ఏం కావాలి?
Thank you అన్న.
నెంబర్ తీసుకొని నాకు డీటెయిల్స్ పెట్టు, నేను పంపిస్తాను.
చేయాలి చేయాలి
Nine one double three triple nine.
అట్లా కాదన్న, నేను నిజంగా చెప్తుండే సార్ ఇంట్రెస్ట్ ఆయన దగ్గర ఉండి నేను ఇట్లా పోతున్నా చేస్తున్నా అంటే చేయన్నా.
ఏడా మీ ఇల్లు అంటే ఏ కాలనీ వస్తుంది? చిన్న నైన్ వన్ డబల్ త్రీ.